အဲ့ဒီကလှပလှပနေတာပေါ့ 何だって。 మా సోపర్ రెడ్డి గారు కాదోళ్ళు అందరూ ఉన్నారు వాళ్ళకి అప్పగించి నేను అడ్మిషన్ స్టేషన్కి వచ్చేసాను నా పేరు వాసా వేర్రాజు వాసా వేర్రాజురాజు అండి నేను వంటకి వంటకు చేయడానికి ఒక ముప్పై తీసానండి

నేను గింజుకునేటప్పటికి నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్కి తీసుకెళ్తున్న దాని మీద నేను కొద్దిగా మహిళగా ఉన్నాను తాళాలు ఆ చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నుంచి హెల్ప్ చేసిన ముద్దాయి కూడా

అప్పుడు డ్యూటీలో ఎంతమంది ఉన్నారండి డ్యూటీలో నాలుగు నలుగురు గార్డు సూపర్ రెడ్డి గారు నేను ఒక వాటర్ గారు ఉన్నామండి వాటర్ గారిని బయటకు పంపించాను బ్లీచింగ్ తీసుకురాని అంటే ఇప్పుడు అక్కడ హ్యామరును బ్లడ్ స్టైన్స్ ఎక్కడ ఉన్నాయంటే రూమ్లో ఉన్నాయి కదా అక్కడికి రావాలంటే వచ్చి అక్కడ చేతిలో ఉన్న సుత్తిని తీసుకుంటూ గింజుకుంటూ నేను సూపర్ రెడ్డి గారు ఉన్నారు కదా అని సూపర్ రెడ్డి గారు దిగిన రూమ్లకి నేను లాక్కుపోయాను లాక్కుపోయి తల్లితే అప్పుడు వేరే ఇది ఫస్ట్ జరిగింది ఆ ఆవరణలో జరిగిందా తర్వాత మీరు ముందు మెయిన్ గేట్లో జరిగిందండి ఓకే అసలు ఫ్యాన్ పడిపోయిందా అన్నట్టుగా ఉన్నది కానీ నాకు దెబ్బ తగుతున్నట్టు లేదు ఫస్ట్ గట్టిగా అటాక్ చేసాడు అయితే అనుకోవాలి చోట తగలలేదు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే చనిపోయింది అటాక్ చేశాక ఇంకా స్టాఫ్ ఉన్నారు కదండి ఆ తీసి తాళాలు తీసి వచ్చే వచ్చేటప్పటికే టైం అయిపోయింది అయిపోతుంది